నేను మీకు రేపటి వరకు ఒక అప్డేట్ పంపిస్తాను. I will send you an update by tomorrow. దయచేసి నాకు సమాచారం ఇస్తూ ఉండండి. Please keep me informed. Next sentence. మనం తర్వాత ఒక మీటింగ్ ప్లాన్ చేద్దామా? Can we schedule a meeting for later? అది ఒక మంచి ఆలోచనలా అనిపిస్తుంది. That sounds like a good idea. Next sentence. ఈ పని చాలా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. This task requires a lot of attention to detail. నేను గట్టిగానే టైం మీద పనిచేస్తున్నాను. I'm working on a tight deadline. అతనికి చాలా ప్రొఫెషనల్ దృక్పథం ఉంది. He has a very professional attitude. మనం సమర్థవంతంగా కలిసి పనిచేయాలి. We need to collaborate effectively. మీ మాటలతో నాకు చాలా బాధగా ఉంది. I was deeply hurt by your words. అది మనసు బాధపడేంత అనుభవం. It was a heartbreaking experience. నీ విజయంపై నాకు నిజంగా గర్వంగా ఉంది. I'm really proud of your achievement. కొన్నిసార్లు నిశ్శబ్దమే మాటల కంటే గొప్పది. Sometimes silence speaks louder than words. Next. నా భావోద్వేగాలను నేను నియంత్రించలేకపోయాను. I couldn't control my emotions. నీవు నేను మాట్లాడకుండానే నన్ను అర్థం చేసుకుంటావు. You always understand me without even speaking. నేను సరిపడనట్టు అనిపిస్తుంది. I feel like I'm not good enough. నీ మాటలు నన్ను ధైర్యవంతుని చేశాయి. Your words give me strength. నీ ఆత్మవిశ్వాసాన్ని నేను మెచ్చుకుంటున్నాను. I admire your confidence. నీవు చేసిన ప్రతిదానికి నేను కృతజ్ఞుణ్ణి. I'm grateful for everything you have done. మీ అభిప్రాయానికి నేను భిన్నంగా భావిస్తున్నాను. I beg to differ with your point of view. అది చూడటానికి ఒక కోణం మాత్రమే. That's one way of looking at it. Thanks for watching. Like, share, subscribe.